అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏమైనా ఆలోచన ఉంటే స్టార్ట్అప్ ఇక్కడే పెట్టండి. mahabubnagar లో ఇద్దరికి ముగ్గురికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయండి. ఇక్కడ నుంచే మీ కంపెనీ వ్యవహారాలు నడపండి. ఇక్కడ మీకు అతి తక్కువ ధరలో మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబిలిటీ ఉంటది. కాబట్టి తలా చేస్తేనే అభివృద్ధి అవుతుంది. తలా చేస్తేనే మన పిల్లలకు మనం బంగారు భవిష్యత్తు అందించగలుగుతాం. కాబట్టి ఇది ఒక మొదటి అడుగు మాత్రమే. ఈ రోజు మాకు సంకల్పం ఉంది, మరి ప్రభుత్వం దాన్ని ముందుకు ఎట్లా తీసుకుపోతుందో ఆలోచించాలి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డకి 8th, 9th, 10th చదువుకునే అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ప్రతి ఒక్కరికి ఒక మెంటర్ ను మ్యాప్ చేయగలిగితే అంతకంటే గొప్ప సేవ మనం సమాజానికి ఇంకేం చేయలేం. అటువంటి కార్యక్రమానికి ఈ రోజు మనం నాంది పలికినాం. దానికి మొదటగా మనం యునైటెడ్ వే వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. ఇంకా చాలా మంది ముందుకు వచ్చే అవకాశం ఉంది. మన పట్టణంలోనే ఎంతో మంది ఈ రోజు విద్యా మిత్రులుగా ముందుకు వచ్చే అవకాశం ఉంది. చాలా మందితో మాట్లాడుతా ఉన్నాం. కాబట్టి ఇంకా చాలా ఉన్నాయి చెప్పేటి, కానీ టైం లేదు. నేను ఒకటే మాట చెప్తా ఉన్నా లాస్ట్ గా, తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ ఈ 10వ తరగతి అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఆల్మోస్ట్ మార్చ్ 18th నుంచి స్టార్ట్ అవుతుంది బోర్డు ఎగ్జామ్, అంతేనా? సో మనకు ఉన్నది ఎంత, ఈరోజు 30 అయిపోయింది అనుకోండి, అంటే దాదాపుగా 30, 18, 48 రోజులు. సరే, మధ్యలో 3-4 రోజులు పోయినా మనకు 40 రోజులు మనం ఖచ్చితంగా కష్టపడి చదువుకోవాలి. తల్లిదండ్రులు కూడా పిల్లలకు అదే దృష్టి పెట్టాలి. మిగతా అవన్నీ కూడా పక్కన పెడదాం. ఈ టీవీలు, సీరియళ్ళు, సినిమాలు అవన్నీ కూడా ముఖ్యంగా 10వ తరగతి పిల్లలు ఈ 40 రోజులు మనం చదువు మీద దృష్టి పెడితే భవిష్యత్తులో మీరు ఎన్నో మెట్లు ఎదగడానికి అది సహాయపడుతుందని చెప్పి, మీకు ఎటువంటి ఇబ్బందులున్నా మీ హెడ్ మాస్టర్లకు, DO గారికి, వారి ద్వారా కలెక్టర్ గారికి లేదా నాకు ఇస్తే మీకు చదువుకోవడానికి ఎటువంటి వసతులు మీ పాఠశాలలో కావాలా, ఇది ఇమీడియట్ గా మా దృష్టికి రండి. మన హన్వాడ స్కూల్లో వాటర్ ప్రాబ్లం ఉందని చెప్తే ఇమీడియట్ గా బోర్ పంపించి బోరు ప్లస్ మోటార్ వేయించి వాళ్ళకి అక్కడ నీళ్ళు తాగిపిస్తా ఉన్నాం. మన దగ్గర ఫండ్ ఉంది. మన ఒక స్కూల్ టౌన్ లో స్కూల్ కు పోతే వంటశాల లేదని చెప్పి ఇమీడియట్ గా నా సిడిపి నుంచి ఒక 5 lakhs ఇస్తాయని చెప్పాను. సో కలెక్టర్ గారి దగ్గర కూడా కొద్దిగా ఫండ్ ఉంటది. ఈ ఎమర్జెన్సీ రిక్వైర్మెంట్స్ ఏమున్నా మీ పిల్లలు చదువుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు ఉన్న బడ్జెట్ లో శాయశక్తులా మీకు ప్రొవైడ్ చేస్తాం. కాబట్టి వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచించవద్దు. చివరగా మీరందరి పిల్లలు 10 out of 10 తీసుకురండి. ఒకవేళ కాకుండా ఏమి ఇబ్బంది లేదు, 9 వచ్చినా పర్వాలేదు, 8 వచ్చినా పర్వాలేదు, కానీ మీరు చదివింది పక్కాగా చదువుకోండి. కాన్సెప్ట్ మీ మైండ్ లోకి ఎక్కాలి. బయాలజీ కానీ, ఫిజికల్ సైన్స్ కానీ, లేకుంటే ముఖ్యంగా సైన్స్ అండ్ మ్యాథమెటిక్స్, మీరు కాన్సెప్ట్ అర్థం కాకుంటే ఏదో బట్టి బట్టి ఎగ్జామ్ రాసి మార్కులు తెచ్చుకుంటే ఇంటర్మీడియట్ లో మీరు అందరూ కూడా దెబ్బతింటారు. అక్కడ మీకు కాన్సెప్ట్ వస్తేనే మీరు భవిష్యత్తులో ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లేకుంటే ఇంకేదైనా బయోటెక్నాలజీ ఎటువంటిదైనా సరే. అందుకే అర్థం కాకుంటే ఈరోజు అర్థం చేసుకోండి. అర్థం కాని మీ కాన్సెప్ట్స్ మా ఈ బుక్స్ కొద్దిగా మీకు అర్థమయ్యేటట్లుగా చేస్తాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఆ ఆశతోటి, భవిష్యత్తు మీద నమ్మకంతో ఈ రోజు మీ అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మన DO గారు, అనుమతించి వెనుకటి ప్రోత్సహించిన మన కలెక్టర్ గారికి, అలాగే మేము ఉన్నాం మీ కార్యక్రమాల్లో మేము పాల్పంచుకుంటామన్న మన యునైటెడ్ వే స్వచ్ఛంద సంస్థ, అలాగే మనకి ఈ బుక్స్ అన్నింటినీ ఫ్రీగా మీకు అందజేయడానికి అహోరాత్రులు శ్రమించిన పై మంత్రాల లెర్నింగ్ అకాడమీ వాళ్ళు, my village school స్వచ్ఛంద సంస్థ, ఇంకా అనేక మంది తెర వెనుక ఉండి మీ భవిష్యత్తు కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. కాబట్టి మీరు ఈ 40 రోజులు కష్టపడాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, మంచి భవిష్యత్తు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.